ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు అందిస్తున్నారు? అదే ప్రభుత్వం ఏదైతే తాజాగా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు తారీఖు అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదేవిధంగా ప్రభుత్వం మనకు డిసెంబర్ మనకు సంబంధించిన పెన్షన్లు అనేది జనవరిలో ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అందరికీ కంప్లీట్ చేస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే నాలుగు పథకాలకు సంబంధించినటువంటి సమాచారం ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం రెండు నెలల పెన్షన్లు అయితే కొంతమందికి ఇవ్వలేదట. సో అటువంటి వారికి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించబోతున్నారు? మీరు కనుక ఒకవేళ తెలంగాణలో ఎలాంటి పథకాలు లబ్ధి పొందారు, ఎలాంటి పథకాలు పొందలేదు, సో తాజాగా ఆ వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఎండ్ వరకు చూడండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొట్టమొదటి పథకం వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్లు. సో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఇటీవల కాలంలో ఆసరా చేయూత పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతున్నట్లు. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్ చేసుకున్న వారు కూడా దరఖాస్తులు పరిశీలన ఆల్రెడీ ఆన్లైన్లో కూడా ఎంటర్ అయిన వాటిని వెరిఫికేషన్ అయితే చేస్తున్నారట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించి తెలంగాణలో గుడ్ న్యూస్ చెప్పారు. అయితే ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి అంటే ప్రభుత్వం కొంతమందికి అయితే కొత్త రేషన్ కార్డులు వచ్చాయట, కొంతమందికి ఏమో ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి, కొంతమందికి ఏమో ఆసరా పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకు సంబంధించి రైతు కూలీలకు డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి ఏమో రైతు భరోసా డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. అయితే చాలామంది అంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఇరవై ఒకటి తారీఖున అయితే పండుగ వాతావరణం లాగా ఉండేది, అసలు సర్టిఫికెట్లు కావచ్చు ఏదైతే ఉన్నాయో లిస్ట్ చదివించారు. కానీ ఇరవై ఆరు తారీఖు అన్నారు ప్రభుత్వం, మరి ఇరవై ఏడు తారీఖు వచ్చినా కూడా గ్రామ సభలు పెట్టలేదు, డబ్బు సాటింపు లేదు, గ్రామ స్థాయిలో అయితే మరి అసలు పేరు వచ్చిందా లేదని చెప్పి చాలా మంది అయితే చూస్తున్నారు. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే త్వరలోనే దాదాపు నలభై లక్షల కార్డులు అయితే ఇవ్వనున్నారు. నలభై లక్షల కార్డులతో పాటు హెల్త్ కార్డులు కూడా ప్రభుత్వం జారీ చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందనమాట. అయితే దీన్ని బట్టి మనకు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెన్షన్లు తీసుకున్న వారిని క్షేత్రస్థాయిలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మాదిరిగా తెలంగాణలో కూడా వెరిఫికేషన్ అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇది ఫిబ్రవరి మాసంలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు రావడం జరిగింది. ఇక తెలంగాణలో ఇప్పుడు మనకు ఏదైతే పెన్షన్లకు సంబంధించిన సమయం అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే పెన్షన్లు అనేది అందిస్తుంది. సో ఎంత మొత్తంలో అందిస్తుంది, ఎంత మొత్తంలో ఇవ్వలేదు, సో ఇప్పటివరకు ఎవరెవరికి ఎన్ని జిల్లాల వారికి ఇచ్చింది ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి అయితే పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తున్నారండి. సో ఈరోజు నిన్న కొంతమందికి ఇవ్వాల్సి ఉంటే కానీ నా ఆధారం కాబట్టి ఈరోజు పూర్తి స్థాయిలో ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, అదేవిధంగా హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్, భూపాలపల్లి, ఇక జోగులాంబ గద్వాలు, కామారెడ్డి, హన్మకొండ, అదేవిధంగా కొరంబి, మహబూబాద్, అదేవిధంగా మేడ్చల్, ములుగు, నారాయణ కర్నూలు, నారాయణపేట ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాలకు పెన్షన్లు అప్డేట్ అయిన వెంటనే ఇస్తున్నారు. ఈ జిల్లాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల కూడా ముప్పై మూడు జిల్లాలు అంటే ముప్పై మూడు జిల్లాలకు వరుసగా ఇవ్వడం లేదు. ఒక నెల ముందస్తు ఒక నెల వెనక్కి ఇస్తున్నారనమాట. పది జిల్లాలకు ఒకటి, పది జిల్లాలకు ఒకటి, పదిహేను జిల్లాలకు కూడా ఇస్తున్నారనమాట. మీరు ఒకవేళ పెన్షన్ తీసుకున్నట్లయితే ఎస్ అని ఏ జిల్లా ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాన్ని మొదలు పెట్టుకున్నట్లయితే ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి గత సంవత్సరంలో చాలామంది అప్లికేషన్ చేసుకున్నారనమాట. సో వారు దాదాపు డేటా అనేది తీసిందనమాట. పది లక్షల మంది అయితే ఉన్నారు. అందులో అర్హత అనేది దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అనేది నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు పెంచుతారు ఏందని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇలా మాత్రం మనకు తక్కువ అమౌంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నాలుగు పథకాల్లో సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదా, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రామాణికంగా తీసుకొని అందరికైతే ఇప్పుడు ఆసరా పెన్షన్ లింక్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బిలో పావర్టీ కింద మనకు ఈ కొత్త రేషన్ కార్డు ఉంటే మనకు ఆరు కిలోల సన్నబియ్యం అయితే ఇవ్వాలని చూస్తున్నారు. కాబట్టి రేషన్ కార్డు తీసుకున్న వెంటనే ఈ టైం అనేది పడుతుంది ఫిబ్రవరి ఎండింగ్ వరకు. ఇక మరొకటి తెలంగాణలో మనకి ఇందిరమ్మ ఇల్లు చాలామంది ఎదురు చూస్తున్న పథకం. ఎందుకంటే ఐదు లక్షల రూపాయలు చాలామందికి బెనిఫిట్ అయితే అవకాశాలు ఉంటుంది కాబట్టి మనీ అనేది ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంది. బ్యాంక్ ఖాతాలో అకౌంట్లో జమ అవుతున్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి ఒక సర్టిఫికేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇలాంటి పథకాలు అంటే ప్రతి మండలానికి ఇచ్చారంటే ప్రతి మండలం ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఫర్ ఎగ్జాంపుల్ వారికి నాలుగు పథకాలు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్షం నుంచి కేటీఆర్ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పథకాలకు ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి రాలేదో లిస్టు, వారి మరోసారి కూడా వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేసి వారిలో అర్హులను గుర్తించేందుకు కాస్త టైం పడుతుంది అనే విధంగా ప్రభుత్వం చెప్పుకొచ్చింది. చాలామందికి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి, కొంతమందికి అయితే ఆసరా పెన్షన్ తీసుకునే వారికి నాలుగు పథకాలు వచ్చాయి. ఇక రైతు భరోసా డబ్బులు అనేవి జమ అవుతున్నాయి అనమాట. బ్యాంక్ పనిదినాలు బట్టి దాదాపు ప్రభుత్వం అనేది ఒకటో తారీఖు అంటే ఈ రోజు ఒకటో తారీఖు లెక్క వేసుకున్నా కూడా ఒక ఎకరం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్గా ఇరవై ఏడు తారీఖు అయినా కూడా ఒక రోజుకు ఒక ఎకరం అనుకున్నా రెండో రోజు రెండు ఎకరాలు ఇలా పెంచుకుంటూ డబ్బులు అనేవి పడతాయి అనమాట, ఆరు వేల రూపాయలు. సో మిగతా వారికి వ్యవసాయ కూలీలకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నా ఏది ఉన్నా కానీ ఒకవేళ డబ్బులు అనేవి పోస్ట్ ఆఫీస్లో పడతాయి, బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. మీకు రైతు భరోసా రాలేదనుకో దీనికి వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. కరువు పని డబ్బులు రాలేదనుకో ఫీల్డ్ ఆఫీసర్ ఏపీఓ సందర్శించాల్సి అయితే ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు రాకపోతే డిప్యూటీ తహసీల్దార్ని అయితే లేదంటే ఎంపీడీఓ అనేది సందర్శించి వారికి అయితే తగిన పత్రాలు అయితే అందించాల్సి అయితే ఉంటుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ఇస్తున్నారు కాబట్టి త్వరలోనే కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం మనకు ఫిబ్రవరి చివరి వారంలో మనకి ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి కాబట్టి సో ఫిబ్రవరి సెకండ్ వీక్లో కొత్త పెన్షన్లు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పది లక్షల పెన్షన్లకు సంబంధించి ఏదైతే వాటిలో కొన్నింటిని అయితే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ఇది బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది తాజాగా ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.